ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ యొక్క విశ్వ చైతన్యంలో ఉన్నటువంటి గురు పరంపరకు కూడా ప్రణమిల్లి నమస్కరిస్తూ ఉన్నాను. అదేవిధంగా మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. చూడండి, మనం అప్పుడప్పుడు తీర్థయాత్రలు చేస్తూ ఉంటాము కదా! మరి ఆ యొక్క తీర్థయాత్రలు చేసేటప్పుడు మనం ఎటువంటి నియమాలు పాటించాలి అనేది తెలుసుకుందాం. చూడండి, ఎన్నో వేల జన్మల సంస్కారము, అదేవిధంగా పుణ్యముంటే కానీ తీర్థయాత్రలు చేయలేమట. అదేవిధంగా పైగా మంచి మంచి గురువుల చేత, సద్గురువుల చేత యాత్ర చేస్తే ఆ భాగ్యమత మరింత అదృష్టంగా, మరింత గొప్పగా ఉంటుంది. మరి చూడండి, అటువంటి పుణ్య ప్రదేశాలలో అంటే మనం ఎక్కడికైతే తీర్థయాత్రలు చేస్తామో అటువంటి ఆ యొక్క పుణ్య ప్రదేశాలలో ఇతరులపై చాడీలు చెప్పటం కానీ, కోపగించుకోవటం కానీ, ఏదో ఒక్క వంక చేత వారిని బాధ పెడుతూ ఉండటం కానీ చేయకూడదు. అదేవిధంగా విరుచుకు పడటం కానీ చేయరాదట. అంతేకాదు, సాధ్యమైనంత వరకు కూడా ఏదో ఒక నామము అంటే మన యొక్క ఇష్టదైవాన్ని స్మరించడం, లేదా జపము చేయడం, లేదా పారాయణం చేయడం, లేదా పురాణ కథలను శ్రవణం చేయడం కానీ చేయాలట. అలా మనకు తీర్థయాత్రలు చేసే అటువంటి శక్తి లేకున్నను మన యొక్క ఆరోగ్యాలు కూడా మనకు అప్పుడప్పుడు సహకరించవు. అలాంటి సమయంలో ఎవరైనా తీర్థయాత్రలు చేస్తున్న వారు ఉంటే వారికి ధన రూపకంలో, వస్తు రూపకంలో ఏదో ఒక సేవ చేసుకోవచ్చునట. అలా చేసినా కూడా మనకు కూడా తీర్థయాత్రలు చేసినటువంటి ఫలితంలో ఎంతో కొంత ఫలితం అనేది మనకు ఉంటుంది. కాబట్టి మనమందరం కూడా ఎప్పుడైనా ఎక్కడికైనా దేవాలయానికి వెళ్ళినా, ఎటువంటి పెద్ద పెద్ద క్షేత్రాలకు వెళ్ళినా, ఇంకా తీర్థయాత్రలు చేసినా కూడా మనసును నిర్మలంగా ఉంచుకొని భగవంతుని యొక్క పాదాల వద్ద మన యొక్క మనసు ఉంచి భక్తితో శ్రద్ధలతో ఏదైనా జపాన్ని కానీ పారాయణాన్ని కానీ చేస్తూ తీర్థయాత్రలు చేసినట్లు అయితే తప్పక మంచి ఫలితం అనేది ఉంటుంది. ఓం శ్రీ గురుదేవాయ నమః.